నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు SPURTHI INDIA INDIA NEWS ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యావన్ మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Corporate దళారులకు అడ్డాగా మారుతోంది శ్రీకాళహస్తి దేవస్థానం అని వైఎస్సార్సీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి ఆలయానికి సంబంధించి నీలినీడలు కమ్ముకున్నాయా అనే అంశం తెరపైకి వస్తోంది. దక్షిణ కాశీ శ్రీకాళహస్తీశ్వరాలయం చుట్టూ కొత్త రగడ మొదలైంది. తిరుపతికి సమీపంలోని పవిత్ర క్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయం ఆధ్యాత్మికంగా, చారిత్రకంగా, సాంస్కృతికంగా తెలుగు ప్రజల మనసులో అచంచలమైన స్థానం సంపాదించుకుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుండి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ఈ భక్తి పుణ్యక్షేత్రం ఇప్పుడు కార్పొరేట్ దళారుల కబంధ హస్తాలలో చిక్కుకుపోయిందనే ఆరోపణలు తెరపైకొచ్చాయి. ఆలయంలో భక్తి కంటే వ్యాపారం పెరుగుతోందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భక్తుల విశ్వాసాన్ని మూటగట్టుకుని సేవలు పేరుతో డబ్బులు వసూలు చేసే పద్ధతులు విస్తరించాయని స్థానికులు అంటున్నారు. దర్శన టిక్కెట్లు, పార్కింగ్, వసతి, ప్రసాదాలు, అర్చనలు ఏదీ మినహాయింపు లేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శ్రీవారి సన్నిధిలో కూడా ఇప్పుడు మధ్యవర్తులు లేకుండా ఏ పనీ జరగట్లేదు అని పలువురు భక్తులు ఆరోపిస్తున్నారు. దళారుల రాజ్యం కూటమి పాలనలో పుంజుకుంది, ప్రతిపక్షం ఆరోపణ. ఇటీవలి రోజుల్లో శ్రీకాళహస్తి రాజకీయంగా కూడా చర్చకు కేంద్రబిందువైంది. స్థానిక వైసీపీ నేత శ్రీవారు సురేష్ తీవ్ర విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం ఆలయాన్ని దళారుల చేతుల్లోకి అప్పగించింది. మూడు పార్టీలు కలిసి వాటాలు పంచుకుంటున్నాయి. ఎవరు ఏ కాంట్రాక్ట్ పొందాలో ముందుగానే నిర్ణయించుకుంటున్నారు. భక్తుల విశ్వాసాన్ని మోసం చేస్తున్నారు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ ముసుగులో లాభాల పంచకం సాగుతుందంటూ ధ్వజమెత్తారు వైఎస్సార్సీపీ నేతలు. దేవస్థాన నిర్వహణలో కార్పొరేట్ కంపెనీలు, కాంట్రాక్టర్లు, మధ్యవర్తులు దుర్వినియోగం చేస్తున్నారన్న ఆరోపణలు పునరావృతమవుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో వాణిజ్య బోర్డులు, ప్రైవేట్ పార్కింగ్ కాంట్రాక్టులు, భక్తులకు అధిక ధరలు వసూలు చేస్తున్న వ్యవహారాలు ఇప్పుడు ప్రధాన చర్చాంశంగా మారాయి. పాలనలో అవినీతి, భక్తుల ఆగ్రహం. కొత్త ఈవో నియామకం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయని భావించినా భక్తుల నుంచి వచ్చే ఫిర్యాదులు మాత్రం తగ్గడం లేదు. ఇది దేవాలయం కాదు, కార్పొరేట్ కంపెనీగా మారిపోయింది అని ఒక భక్తుడు వ్యాఖ్యానించాడు. ప్రభుత్వం స్పందిస్తుందా? ప్రతిపక్షం తరచుగా ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నా అధికారపక్షం మాత్రం మౌనం పాటిస్తోంది. ఆలయ ఆదాయం ఎక్కడికి వెళ్తోంది? కాంట్రాక్టులు ఎవరి చేతుల్లో ఉన్నాయి? దళారులు ఎవరి ప్రోత్సాహంతో పనిచేస్తున్నారు అన్న ప్రశ్నలకు ఇంత సమాధానం రాలేదు. ఆధ్యాత్మిక కేంద్రమా, రాజకీయ కేంద్రమా అంటూ ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. భక్తి బదులు బిజినెస్, సేవ బదులు కమిషన్, ఇవి ఇప్పుడు శ్రీకాళహస్తి చుట్టూ వినిపిస్తున్న కొత్త పదాలు. భక్తుల విశ్వాసాన్ని కాపాడాలంటే ప్రభుత్వం, దేవస్థాన అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం భక్తి బజారుగా మారకముందే దళారులను, అవినీతి శక్తులను నిష్క్రమింపచేయాలని భక్తులు గళమెత్తుతున్నారు. Bureau report, Spoorthi India News, Srikalahasti ప్రతినిధి సోహన్ నివేదిక. ప్రేక్షకులకు విన్నపం: మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India News desk number nine five eight one double three two double two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జతచేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. గమనిక: ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం రన్ అవుతుంది. కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభం కాబడతాయి. కేబుల్ ప్రసారాలు ప్రారంభం కావటమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకు గౌరవ వేతనం, సంస్థ ఐడీతో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడీ సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టర్కు యాజమాన్యం లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేట్ రంగ సంస్థ హెల్త్ కార్డ్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి H R SPURTHI INDIA NEWS, Srinivas Darsetti dot Gmail dot కామ్కు మీరు మెయిల్ చేయగలరు. WhatsApp number nine five eight one double three two double two లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేటు కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS.
నాయకుడు ఒక మాట మాట్లాడాడు. గత ప్రభుత్వంలో P R O office Y S R C P office అంట. అయ్యా, ఈరోజు పోదారా, కూటమిలో మూడు కూటములు పంచుకున్నారు, ముగ్గురు పంచుకునే ఉన్నారు పిఆర్ఓ ఆఫీసుని. ఒక్కొక్కరు మినిమం వంద మంది, అంటే మూడు వందల మంది దళారీ వ్యవస్థను మీరు పెంచి పోషిస్తున్నారు. ఆడ మీ వాళ్ళే వాళ్ళంతా కూడా. అప్పుడు మేము నార్మల్గా చేయను, ఇప్పుడు హైటెక్ కారుల్లో వచ్చి మరీ దళారీ వ్యవస్థ చేస్తున్నారయ్యా. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీ నాయకులు కారుల్లో కారుల్లో వచ్చి దళారీ వ్యవస్థ చేస్తున్నారు. ప్రత్యక్షంగా కెమెరాలో చూసుకోవచ్చు. ఎవరు కావాలో అధికారులు చూడమని, ఇంకోరు పబ్లిక్ కూడా చూడమని, కెమెరాలోనే కనిపిస్తాయి అన్నీ కూడా. కాబట్టి మాట్లాడే ముందు మనం వెనక ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకొని మాట్లాడండి దయచేసి. మీరేదంటే మాట్లాడితే వినేదానికి ఎవరు సావసచ్చిన దద్దమ్మలు కాదు. అందరూ వైఎస్ఆర్సీపీలో జగనన్న సైన్యం, జగనన్న సైన్యం గుర్తుపెట్టుకోండి. జై జగన్, జై జగన్. బియ్యపు మధుసూదన్ రెడ్డి నాయకత్వం, బియ్యపు మధుసూదన్ రెడ్డి నాయకత్వం, బియ్యపు మధుసూదన్ రెడ్డి నాయకత్వం.
ఆయన వెంటనే ఇది ఇది చేశాడు.
ఓం మహ ఓం జనః ఓం తపః చేసుకోండి. ఎల్లారూ ప్రాణాయామంలో ప్రసన్నానంద సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధి.
ఓం మహ ఓం జనః ఓం తపః. చేసుకోండి. ఎలాగో ప్రాణాయామము ప్రసూనాంలో సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధి.